బ్రిటన్ కింగ్ మూడవ చార్లెస్ కు ఈ మధ్యనే క్యాన్సర్ సోకింది. ఈ విషయం తెలిసిన తర్వాత అందరూ అయ్యో అనుకున్నారు. మనకిది అంత ఆశ్చర్యకరమైన విషయం కాకపోవచ్చు, కానీ ఈయనకు క్యాన్సర్ రావటానికి ఒక శాపం తగిలిందని అందరూ అనుకుంటున్నారు. ఆ శాపం ఏంటో తెలుసా? కోహినూరు వజ్రం. ఎస్, ఈ వజ్రం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు నాశనమే. ఈ మాట ఎప్పటి నుంచో ఉంది. కోహినూరు వజ్రం ఎవరి దగ్గర ఉంటే వాళ్లకు నిజంగానే ఆ శాపం తగులుతుందా? కోహినూరు వజ్రం గురించి చరిత్ర ఏం చెబుతోంది? ఇప్పటిదాకా ఈ శాపం తగిలిన వాళ్ళెవరు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. క్వీన్ ఎలిజబెత్ చనిపోయిన తర్వాత ఆమె కుమారుడైన ప్రిన్స్ చార్లెస్ ఆ స్థానంలో కింగ్ అయ్యారు. క్వీన్ ఎలిజబెత్ కిరీటంలో ఆ కోహినూరు వజ్రం ఉండేది. ఆమె మరణించాక ఆ కిరీటాన్ని చార్లెస్ భార్య కేమిలా ధరించాలి. కానీ ఆమె ఆ వజ్రాన్ని ధరించేందుకు ఇష్టపడలేదు, తీసుకోలేదు కూడా. దీనికి కారణం దాని చరిత్ర గురించి ఆమె తెలుసుకుని ఉండొచ్చు, దానివల్ల వచ్చిన భయం కూడా కావచ్చు. అయితే కింగ్గా ఉన్న ప్రిన్స్ చార్లెస్ కు క్యాన్సర్ సోకిందని బకింగ్హామ్ ప్యాలెస్ ప్రకటించింది. ప్రస్తుతానికి బ్రిటన్ మహారాజు ఆయనే కాబట్టి కోహినూరు అధిపతి కూడా ఆయనే అవుతారు. సింహాసనాన్ని అధిష్ఠించిన అతి తక్కువ కాలానికే ఆయనకు క్యాన్సర్ సోకడంతో ఇది కోహినూరు శాపమే అంటున్నారు. ఇలాంటిదేదో జరుగుతుందని కేమిలా ముందుగానే ఊహించిందేమో, అందుకే ఈ వజ్రాన్ని ధరించలేదు. ఎలిజబెత్ అంత్యక్రియల సమయంలో మాత్రమే కేమిలా ఈ వజ్రమున్న కిరీటాన్ని ధరించారు. కానీ పట్టాభిషేకం సమయంలో మాత్రం ధరించలేదు. ఆ తర్వాత కూడా వద్దనుకున్నారు. కేమిలా ఇలా నిర్ణయం తీసుకోవటం వెనుక కోహినూరు శాపం గురించి తెలిసి ఉంటుందని అనుకుంటున్నారు. అసలేంటి కోహినూరు శాపం? ఓసారి దీని చరిత్ర గురించి తవ్వినట్లయితే చాలానే ఉంది. ఏకంగా 105.6 కేరెట్ల బరువుండే ఈ కోహినూరు వజ్రానికి ఎంతటి విలువుందో దాని చుట్టూ అన్ని వివాదాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, అనేక నమ్మకాలు కూడా ఉన్నాయి. కోహినూరు వజ్రాన్ని ధరించిన పురుషుడు ప్రపంచాన్ని సొంతం చేసుకుంటాడని, దానివల్ల కలిగే దురదృష్టాలను కూడా అనుభవిస్తాడని ఓ హిందూ గ్రంథంలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కేవలం భగవంతుడు లేదా మహిళలు మాత్రమే దీన్ని ధరించవచ్చు అనేది ప్రచారంలో ఉంది. కాకతీయుల పాలనలో గుంటూరు జిల్లాలో దొరికిన ఈ కోహినూరు వజ్రం ప్రాంతాలు, దేశాలు, ఖండాలను దాటి ప్రయాణించింది. రకరకాల రాజ్యాలు, రాజులు చేతులు మారుతూ చివరకు బ్రిటన్ రాజవంశం దగ్గరకు చేరి అక్కడే ఆగిపోయింది. అయితే ఈ ప్రయాణంలో కోహినూర్ తనను అందుకున్న వారందరినీ శాపగ్రస్తులుగా మార్చిందనే ప్రచారం ఉంది. ఖిల్జీ నుంచి సిక్కుల సామ్రాజ్యం దాకా, ఆ తర్వాత ఈస్ట్ ఇండియా పాలన కుప్పకూలడానికి కోహినూరే కారణమన్నది చాలా మంది నమ్మకం. ఈ వజ్రం కోసం అన్నదమ్ములు, తండ్రి కొడుకులు పరస్పరం కొట్టుకున్నారని, ఇది ఎవరి దగ్గర ఉంటే వాళ్ల జీవితాల్లో హింస, హత్యలు, తిరుగుబాట్లు, నమ్మక ద్రోహాలు కనిపిస్తాయనే ప్రచారం కూడా ఉంది.
ఈ వజ్రం కోసం హిందూ, మంగోలియన్, పర్షియన్, ఆఫ్ఘన్, సిక్కు పాలకులు భీకర యుద్ధాలు చేశారు. దీనిని సొంతం చేసుకున్న ప్రతి రాజు తన అధికారాన్ని కానీ తన ప్రాణాలను కానీ కోల్పోయేవారని చరిత్ర చెబుతోంది. 1893లో దులీప్ సింగ్ దుర్భర దారిద్ర్యంతో ప్యారిస్లోని ఓ హోటల్లో ప్రాణాలు విడిచారు. అప్పటి నుంచి కోహినూర్ వజ్రాన్ని పురుషులు ధరిస్తే నాశనమైపోతారనే వదంతులు మరింత వ్యాపించాయి. అయితే మహిళలు దీన్ని ధరించటం వల్ల హాని ఉండదని కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. దీంతో ఈ వజ్రాన్ని బ్రిటన్ రాజవంశంలోని మహిళలే ధరిస్తున్నారు. కానీ మహారాణి కేమిలా మాత్రం తన పట్టాభిషేకంలో కోహినూర్ వజ్రాన్ని ధరించలేదు. ఇప్పుడు బ్రిటన్కు రాజయ్యాడు కాబట్టి కింగ్ చార్లెస్కు కోహినూర్ శాపం తగిలిందని ప్రచారం జరుగుతోంది. దాదాపు 500 ఏళ్లకు పైగా కోహినూర్ కోసం యుద్ధాలు జరిగాయి. Khilji, Tughlaq, Lodi, Mughal, Maratha, Persian, Durrani, Afghan కనటే, సిక్కు సామ్రాజ్యాలు దీనికోసం పోరాడి సాధించి ఆ తర్వాత కుప్పకూలిపోయాయి. మొఘల్ సామ్రాజ్యంలోకి కోహినూర్ వజ్రం ప్రవేశించిన తర్వాత ఆ రాజవంశం బలహీనపడింది. ఆఫ్ఘన్ రాజులకు కూడా దీనివల్ల ఇదే గతి పట్టింది. ప్రపంచాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్న సామ్రాజ్యాలు సైతం దీని ప్రభావానికి గురైనట్లు చెబుతారు. ఈ వజ్రం వచ్చిన తర్వాత సిక్కు సామ్రాజ్యం పతనమైంది. సిక్కు మతస్థుడైన మహారాజా రంజిత్ సింగ్ రాజవంశమే దీన్ని ధరించిన చిట్ట చివరి రాజవంశం. రెండో ఆంగ్లో సిక్కు యుద్ధంలో రంజిత్ సింగ్ ఓటమి పాలయ్యారు. దీంతో పంజాబ్ ప్రాంతం 1849లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన కిందకు వెళ్ళింది. దీంతో పాటు కోహినూర్ వజ్రాన్ని కూడా సొంతం చేసుకుంది. ఈ వజ్రం ఆ కంపెనీ వద్దకు వెళ్లిన 8 ఏళ్లలో అంటే 1857లో తిరుగుబాటు మొదలైంది. ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ మూలాల నుంచి ధ్వంసమైంది. రంజిత్ సింగ్కు నలుగురు వారసులు, మహారాణి ఉన్నారు. ఈ వంశంలో చాలా మంది హత్యకు గురయ్యారు. రంజిత్ సింగ్ కుమారుడు దులీప్ సింగ్ వయసు అప్పట్లో 15 సంవత్సరాలు. తల్లి వద్ద ఉంటే ఆ బాలుడికి బ్రిటన్ రాజులకు వ్యతిరేక భావాలను నూరిపోస్తుందనే ఉద్దేశంతో ఆ బాలుడిని బ్రిటిష్ పాలకులు లండన్కు పంపించారు. ఆ బాలుడి వద్ద ఉన్న కోహినూర్ వజ్రాన్ని బ్రిటన్ క్వీన్ విక్టోరియాకు లాహోర్ ఒప్పందంలో భాగంగా ఇప్పించారు. ఈ వజ్రం 1850లో క్వీన్ విక్టోరియా చెంతకు చేరింది. ఆ తర్వాత Queen Alexandra of Denmark, Queen Mary of Teck, Queen Elizabeth దీన్ని ధరించారు. బ్రిటిష్ రాజకుటుంబం కోహినూర్ వజ్రాన్ని ఆ ఇంటి పెద్ద కోడలికి వారసత్వ కానుకగా ఇస్తోంది. ఈ వజ్రం బ్రిటన్కు చేరిన తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యం తన వలస రాజ్యాలను ఒక్కొక్కటిగా కోల్పోయింది. దీంతో కోహినూర్ వజ్రం ఎవరి స్వాధీనంలో ఉంటే వారికి నష్టం తప్పదనే నమ్మకం బలపడింది. దీన్ని సొంతం చేసుకున్న రాజులంతా రాజ్యాలు కోల్పోయారు. కానీ రాణులు మాత్రం తమ రాజ్యాలను విస్తరింపచేశారు. ఈ కారణంగా కోహినూర్ వజ్రం ఆడవారికి అదృష్టం, మగవారికి అరిష్టం కలిగిస్తుందన్న నమ్మకం ఏర్పడింది. మొఘల్ చక్రవర్తి జహీరుద్దీన్ బాబర్ 1526లో భారతదేశానికి వచ్చినప్పుడు ఆయన రాసిన బాబర్ నామాలో కోహినూర్ వజ్రం ప్రస్తావన కనిపిస్తుంది.
ప్రపంచం ఓ రోజులో చేసే ఖర్చులో సగం విలువ గల వజ్రం ఇది అని ఆయన పేర్కొన్నారు. పానిపట్టు యుద్ధంలో గెలిచినందుకు ఆయనకు ఈ వజ్రం బహుమతిగా లభించిందనే వాదన ఉంది. ఆ తర్వాత మొఘల్ చక్రవర్తి షాజహాన్ 1628లో తన నెమలి సింహాసనంలో ఈ వజ్రాన్ని పెట్టించినట్లు రికార్డులు చెబుతున్నాయి. పర్షియన్ చక్రవర్తి నాదిర్ షా 1739లో ఢిల్లీని జయించి మొఘలుల నుంచి సంపదను కొల్లగొట్టాడు. అప్పట్లో ఈ వజ్రాన్ని చూసి ఎన్ kohinoor అంటూ ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. పర్షియన్ భాషలో దీనికి ప్రకాశవంతమైన వెలుగు పర్వతం అని అర్థం. అప్పటి నుంచి దీన్ని కోహినూర్ వజ్రమని పిలుస్తున్నట్లు ఓ కథ ఉంది. మొఘల్ సామ్రాజ్యంపై దండయాత్ర చేసిన నాదిర్ షా నెమలి సింహాసనంతో పాటు గొప్ప సంపదను 1732లో పర్షియాకు దోచుకెళ్లాడు. ఈ సంపదలో కోహినూర్ వజ్రం కూడా ఉంది. ఆ తర్వాత అహ్మద్ షా దుర్రానీ ద్వారా ఆఫ్ఘనిస్తాన్కు చేరింది. ఆ తర్వాత ఇది ఆయన మనవడైన జమన్ షా దుర్రానీ వద్దకు చేరింది. ఆయన సోదరుడు షా సుజాహ్ దుర్రానీ నుంచి మహారాజా రంజిత్ సింగ్ వద్దకు చేరింది. దీంతో ఇది తిరిగి అప్పటి భారతదేశానికి చేరినట్లయింది. ఈ వజ్రం రాచరిక అధికారానికి గుర్తు అని భావించిన రాజులు దీనికోసం తీవ్రంగా పోరాడారు. బ్రిటిషర్లు మన దేశాన్ని పరిపాలించిన కాలంలో దోచుకున్న సంపదలో ఇది కూడా ఓ భాగమైపోయింది. కోహినూర్ వజ్రం గురించి భారత్ బ్రిటన్ మధ్య సుదీర్ఘకాలం నుంచి వివాదం నడుస్తోంది. మొదట్లో ఈ వజ్రానికి సంబంధించి ఎలాంటి వివాదాలు లేవని తెలుస్తోంది. ఈ వజ్రం తమదంటే తమదంటూ భారత్తో పాటు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ కూడా వాదిస్తున్నాయి. కోహినూర్ను తిరిగి ఇవ్వాల్సిందిగా 1947, 1953వ సంవత్సరాల్లో భారత ప్రభుత్వం విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం కనిపించలేదు. బ్రిటన్ దీన్ని తాము చట్టబద్ధంగా పొందామని చెబుతోంది. క్వీన్ ఎలిజబెత్ మరణించిన తర్వాత కోహినూర్ వజ్రాన్ని భారత్కు తిరిగి ఇవ్వాలన్న డిమాండ్ మరింత పెరిగింది. భవిష్యత్తులో ఈ కోహినూర్ వజ్రం ఇంకెన్ని చర్చలకు దారితీస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.